100 రోజులు 100 తిప్పలు, 100 తప్పులు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తయింది. ఈ సందర్భంగా 100 రోజుల సర్కార్ చేసిన తప్పులు, ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు, అమలు జరుగుతున్న తీరు, ప్రజల ఇబ్బందులు, రైతుల గోసకు సంబంధించి 100 ప్రశ్నలను బీఆర్ఎస్ పార్టీ విడుదల చేసింది. రైతులు నేతన్నలకు ఆత్మహత్యలపై ఆవేదన వ్యక్తం చేసింది. రాష్ట్రం నుంచి తరలిపోతున్న పెట్టుబడుల గురించి ఇందులో ప్రశ్నించింది. పరిస్థితిని చక్కదిద్దేందుకే అంటూ కూడా ఒక వార్తను తీసుకొచ్చింది. అంటే ఇక్కడ రాష్ట్రంలో 100 రోజులు పూర్తయిన సందర్భంగా 100 రోజుల్లో సర్కారు చేసిన తప్పులు ఎన్ని, ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఎన్ని, ఇవన్నీ కూడా మాట్లాడుకోవాలి, చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక్కడ ఒక యాదగిరి గుట్టకపోతే ఒక దళిత బిడ్డకు అవమానం, సాక్షాత్తు డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తికి. ఇక్కడ ఒక రెడ్డిని, నల్గొండకు సంబంధించినటువంటి రెడ్డిని నువ్వు పోతే పో, ఉంటే ఉండు అనే ఒక డైలాగ్ వేయించినందుకు ఆయన మీద కక్ష సాధింపు చేస్తూ ఉన్నారు. ఇక్కడ 100 రోజులలో రైతుల మీద, నేతన్నల మీద, ఇక్కడ కూలీల మీద, ఆటో డ్రైవర్ల మీద, ప్రతి ఒక్కరి మీద, ఒక వీళ్ళు వాళ్ళు అని ఎవరు లేరు, వీళ్ళు వాళ్ళు అని ఎవరు లేరు. పూర్తి స్థాయిలో అందరి మీద కక్ష సాధింపు చేస్తూ ఉన్నారు. ఎందుకు? ఇక్కడ ఇదే కార్పొరేషన్ పదవుల కోసం, కార్పొరేషన్ పదవులలో ఇక్కడ శేర్లింగంపల్లికి సంబంధించినటువంటి రఘునాథ్ యాదవ్, శేర్లింగంపల్లి మొత్తం పండుకున్నది పార్టీ, శేర్లింగంపల్లి మొత్తం పండుకున్నది. ఎప్పుడైతే భిక్షపతి యాదవ్ మాజీ ఎమ్మెల్యే అయిన కుమారుడు రవికుమార్ యాదవ్ భారతీయ జనతా పార్టీలోకి పోయారో ఆ రోజుతో మొత్తం పండుకున్నది. కార్యకర్తలు అనేటోడు ఉన్నా నడిపించే నాయకుడు లేకున్నాడు. కొన్ని రోజులు మైపాల్ యాదవ్ అనే వ్యక్తి కొంచెం నడిపించకుండా ప్రయత్నించినా కానీ ఆయనతో కాకపోవడంతో ఆయన మొత్తంగా రాజకీయం నుండి కొంచెం దూరంగా వెళ్ళి కొన్ని విషయాలను నడిపించుకుంటారు. అక్కడ రఘునాథ్ యాదవ్ టికెట్ వస్తుందని చెప్పి ఆయన పోతే అక్కడ బుజ్జగించి మరో బీసీ బిడ్డకి ఇచ్చారు, బాగుంది. అక్కడ చేవెళ్ళ పార్లమెంట్ వాళ్ళ ఇంట్లో ఎప్పుడు పదవులు అధికారంలో ఉంటే పట్నం మహేందర్ రెడ్డి ఎంపీ ఎమ్మెల్యే అని ఉంటాడు, మంత్రి అని ఉంటాడు, ఎమ్మెల్సీ అని ఉంటాడు, ఇక్కడ భార్య జడ్పీ చైర్మన్ అని ఉంటుంది, కొడుకు రాజకీయాల్లో ఉంటాడు. వాళ్ళు కాంగ్రెస్ బిడ్డలకు రాగానే ఎంపీ టికెట్. మరి శేర్లింగంపల్లికి సంబంధించినటువంటి రఘునాథ్ యాదవ్ ఆ బిడ్డ ఏం చేసిండు? ఆయనకి ఇవ్వచ్చు కదా ఎంపీ టికెట్. లేదు, ఇయ్యలేదు, ఏజ్ పరా అక్కడ ప్రభావం చూపించలేడు, ఇయ్యలేదు. మరి కార్పొరేషన్ సీట్లలో ఇవ్వచ్చు కదా. ఎవరండి విజయబాబు? విజయబాబు ఎవరు? పొంగులేటి అనుచరుడు కాదా? ఆయనకి ఎందుకు ఇచ్చిర్రు? ఏ లెక్కలు ఇచ్చిర్రు? తెలంగాణ ఉద్యమకారులేరాడ. ఇక్కడ పూర్తి స్థాయిలో 100 రోజులు 100 తప్పులు అంటూ కూడా ఒక వార్తను చదువుతున్నాం కదా, దానికి సంబంధించి 10 ఏళ్ల తర్వాత రైతులకు తిప్పలు, 4 కోట్ల ప్రజలను నమ్మించి మోసం చేశారు, అధికారం ఇచ్చిన ప్రజలను అంధకారంలోకి నెట్టారు, 6 గ్యారెంటీలు ఏమని, 420 హామీల సంగతి ఏంటి? కాంగ్రెస్ తప్పుల లిస్టు విడుదల చేసిన బీఆర్ఎస్. రూపాయలు మొదటిది 100 రోజులలో దాదాపు 50 సంబంధించినటువంటిది ఒకసారి చూద్దాం. రూపాయలు 2 లక్షల రుణమాఫీ ఏమైంది అంటూ కూడా ఫస్ట్ మొదటి ప్రశ్న. రైతు భరోసా కింద 15,000 ఇంకెప్పుడు అంటూ కూడా రెండో ప్రశ్న. మూడో ప్రశ్న వచ్చేసి రైతు బంధును సీరియల్ లాగా ఎంతకాలం సాగదీస్తారు? వరి పంటకు ఇస్తామన్న 500 బోనస్ ఏమైంది? ప్రతి మహిళకు 2,500 రూపాయల హామీ మర్చిపోయారా? 3 నెలలైన పెన్షన్లకు 4,000 ఎందుకు పెంచలేదు? 1వ తేదీన జీతాలన్నారు, ఎందుకు అందరికి ఎందుకు అందడం లేదు? 200 యూనిట్లు దాటితే మొత్తం కరెంట్ బిల్లు ఎందుకు కట్టాలి? గృహజ్యోతికి ఏటా 8,000 కోట్లు అవసరమైతే బడ్జెట్లో 2,400 కోట్లు ఎందుకు పెట్టారు? దళిత బంధు పథకాన్ని అర్ధకారంగా ఎందుకు నిలిపివేశారు? అంబేద్కర్ అభయహస్తం పథకం అడ్రస్ లేకుండా ఎందుకు చేశారు? ఒకే ఒక్క రోజు ప్రజాభవన్కి వెళ్ళి ఆ తర్వాత ఎందుకు ముఖం చాటేశారు? చిన్న లోపాన్ని భూతద్దంలో చూపెట్టి మేడిగడ్డ బ్యారేజ్పై ఎందుకు కుట్ర చేశారు? కల్పతరువు లాంటి కాళేశ్వరం ప్రాజెక్టును ఎందుకు పక్కన పెట్టేశారు? భూగర్భ జలాలు అడుగంటుతున్న చెరువులు ఎందుకు నింపడం లేదు? పంట చేతికొచ్చే సమయం రైతులకు సాగు నీళ్లు పడకపోవడం ఘోరం కాదా? 10 ఏళ్ల తర్వాత పచ్చని పంటలు ఎండిపోవడం మీరు చేసిన పాపం కాదా? వేలపాల లేని కోతలు, కరెంటు షాకులతో ఇంకెంతమంది రైతులను బలి తీసుకుంటారు? సమైక్య రాష్ట్రంలో కొనసాగిన రైతు ఆత్మహత్యలకు మళ్ళీ తెరలేపడం నేరం కాదా? పంజాబ్ను తలదన్నిన తెలంగాణ కరువుకు కేరాఫ్గా ఎందుకు మార్చారు? యాసంగి సాగు గణనీయంగా తగ్గిన ప్రభుత్వం తీసుకున్న చర్యలేవి? సాగు దాదాపు 40,000 ఎకరాలు సాగు తగ్గిన దాని మీద చర్యలేవి అంటూ కూడా ఒక ప్రశ్న. వాటర్ ట్యాంకర్లతో పంటలు కాపాడుకునే దుస్థితిని ఎందుకు కల్పించారు? బోర్ల రామరెడ్డి ఎదుర్కొన్న ఆనాటి పరిస్థితి మళ్ళీ రైతులకు ఎందుకు వచ్చింది? పల్లె పట్టణాల్లో నిరంతర విద్యుత్ సరఫరాకు ఎందుకు పాతరేశారు? నాణ్యత లేని కరెంటు వల్ల కాలిపోతున్న మోటార్లకు బాధ్యులెవరు? మళ్ళీ యూరియా కోసం క్యూ లైన్లో నిలబడే సంస్కృతి ఎందుకు తెచ్చారు? సాగునీటి ప్రాజెక్టులను కేంద్ర ప్రభుత్వానికి ఎందుకు అప్పచెప్పారు అంటూ కూడా మొత్తానికి 50 సాక్షాత్తు ప్రియాంక గాంధీ హామీ ఇచ్చిన నిరుద్యోగ భృతి ఏమైంది? డబల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీ ఇంకెప్పుడు పూర్తి చేస్తారు? గొర్రెల పథకం లబ్ధిదారుల డీడీలు కట్టినా ఇంకెప్పుడు పంపిణీ చేస్తారు? డబల్ డెక్కర్ ఫ్లైఓవర్కు పాతరేసి ఆ రూట్లో శాశ్వతంగా మెట్రో లేకుండా చేస్తారా? రక్షణ భూముల అప్పగింతలో బీఆర్ఎస్ కష్టాన్ని కాంగ్రెస్ ఖాతాలో వేసుకుంటారా? ఫ్రీ ఎల్ఆర్ఎస్పై మాట తప్పి ప్రజల నుంచి 20,000 దోచుకుంటారా? కళ్యాణ లక్ష్మి పథకంతో ఇస్తామన్న తులం బంగారం ఏమైంది? దేశానికే తలమానికం లాంటి ఫార్మాసిటీని ముక్కలు చేస్తారా? శంషాబాద్ మెట్రోను ముందు చూపు లేకుండా వీళ్ళతోటి నల్లమల అడవుల్లో యురేనియం తవ్వకాలు తెరతీస్తారా అంటూ కూడా గురుకుల నియామకాలు, ఆత్మగౌరవంతో బతుకుతున్న నేతలను అవమానించారు. మస్తున్నాయి. Congress party what is what అనేది మస్తు చెప్తా ఉన్నారు, మస్తు చెప్తా ఉన్నారు, మస్తు చేస్తూ ఉన్నారు. వీళ్ళు మళ్ళీ మీదికెళ్ళి గేట్లు ఎత్తిరంట, గేట్లు ఎత్తిరంట, అది చేసిరంట, ఇది చేసిరంట. ఇవి ఏరు ఫస్ట్, గేట్లు ఎత్తుడు తర్వాత పెట్టురి, గేట్లు ఎత్తుడు తర్వాత పెట్టురి. 100 రోజులలో 100 అబద్ధాలు చెప్పిరు కదా, 100 తప్పులు చేసిరు కదా, ఇవన్నీ ఏంటి? మహిళకు 2500 హామీ ఏమైంది? అది చెప్పారి, ఇది చెప్పురి.
ఇది చెప్పండి, ఇది చెప్పండి, ఎందుకు రైతు బంధుని సీరియల్ నిజంగా సీరియల్ సీన్ చేస్తూ ఉన్నారు, ఉరికిలాడుతూ ఉన్నారు. ఉరికిచ్చురు ఉరికిచ్చురు 5 ఎకరాల లోపల అందరికీ వేసిరంట. చెప్పుకోనికే సిగ్గు శరం ఉండాలి ప్రభుత్వానికి. 5 ఎకరాలు ఉన్న వాళ్ళకంటే వేసిరంట. ఎంతమంది మా లైవ్లో మీతో నేను ప్రోగ్రాం పెట్టుకుంటే లైవ్ కాల్ది ఎంతమంది రైతు బంధు రాలే అని ఏడుస్తూ ఉన్నారు. అన్నా పంట చేతికి వచ్చింది, పంట చేతికి వచ్చే ముందర కరెంటు పోతూ ఉంది, అన్నా నీళ్ళు చక్కగా ఉంటలేవు, కాలువ నీళ్ళు వస్తలేవు, 10 సంవత్సరాలు లేకుండే అన్న గోస మాకు, 10 సంవత్సరాల తర్వాత ఈ గోస ఎందుకు వస్తుందన్నా, మార్పు మార్పు అని చెప్పి మా పొట్ట మేమే కొట్టుకున్నామని చెప్పి సాక్షాత్తు కాంగ్రెస్ కార్యకర్తలు మాట్లాడుతూ ఉన్నారు. ఏంది ఇది? దీనికైనా తెలంగాణ రాష్ట్రం మార్పు కోరుకున్నది. మార్పు ఎందుకు? ప్రతిదానికి మార్పు మార్పు అనుకున్నాం, దీనికే కదా. ఇక్కడ 200 యూనిట్ల గురించి 200 యూనిట్ల లోపు వస్తే ఫ్రీ అంట, 200 యూనిట్ల పైన ఒక్క పాయింట్ ఎక్కువ వచ్చినా ఒక యూనిట్ ఎక్కువ వచ్చినా మొత్తం కరెంట్ బిల్లు కట్టాలంట. 200 యూనిట్లు మరి అందరికీ తక్కువ చేసి మిగతా దాని మీద ఎంత వస్తుందో అంత కట్టించుకోండి. ఇవన్నీ కాదు, ఇవన్నీ చేయరు. ప్రతిపక్షాల మీద విషం జిమ్ముడు, బురద జల్లుడు, ఇవే పని. మళ్ళీ ఇలా కాడి కార్యాచరణ వస్తే మాత్రం ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో మొత్తుకున్నారు, ఇప్పుడు ఇలా కాడికి వస్తేనేమో వాళ్ళ కులపోళ్ళకే అన్నిటికన్నీ చేసుకుంటున్నారు. బీసీ బిడ్డలారా, ఎస్సీ బిడ్డలారా, ఎస్టీ బిడ్డలారా, మైనార్టీ సోదరులారా, గుర్తుపెట్టుకోండి, కాంగ్రెస్ పార్టీతో పెను ప్రమాదం రాబోతా ఉన్నది. తుస్కుమని పుస్కుమని కాంగ్రెస్ సెంట్రల్ వచ్చిందంటే బీసీలను అనగదొక్కుతుంది, ఎస్టీలను అనగదొక్కుతుంది, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అందరిని అనగదొక్కేస్తుంది. ఓసీ అగ్రవర్ణ కులాలకే తావునిస్తుంది, వాళ్ళకు చోటిస్తుంది. దాంట్లో కూడా అందరూ అలా అని కాదు, దాంట్లో కూడా నిరుపేద అగ్రవర్ణ కులాలలో కూడా ఉన్నారు. ఇక్కడ కల్పతరువు లాంటి కాళేశ్వరం గృహజ్యోతి 8,000 కోట్లు అవసరమైతే బడ్జెట్లో 2,400 కోట్లే ఎందుకు పెట్టారు? 8,000 కోట్లు అవసరమైతే 2,400 కోట్లు పెట్టిర్రు వీళ్ళు. పెట్టి మేము చేస్తూ ఉన్నాం గృహజ్యోతికి మొన్ననే బడ్జెట్ పెట్టినాం 2,400, 8,000 కోట్లు అవసరం మనకు. ఎవరికి తెలియదు, అందరు చదువుకున్న వాళ్ళేమో కదా. ఇక్కడ 500 బోనస్. అసలు ఈడ ఇంకా అసలు సిసలైనటువంటిది ఏంటంటే ఇది 3 నెలలైనా పెన్షన్లను రూపాయలు 4,000కు ఎందుకు పెంచలేదు అంటూ కూడా ఒకటి, ఎందుకు పెంచలేదు అంటూ కూడా ఒక వార్తను తీసుకున్నాం కదా. మనం ఆల్రెడీ పెన్షన్ల మీద మాట్లాడుకున్నాం. ఇంతకుముందు 2016 ఇస్తేనే నెలకు 1000 కోట్లు అవుతూ ఉండే, 1000 కోట్లు అవుతూ ఉండే. ఇప్పుడు ఎన్ని కోట్లు కావాలి నెలకు? 3,000 కోట్లు కావాలి. ఈడ ఇంకా 16 తీసేసారు అన్న.
16 తీసేసారు పూర్తి స్థాయిలో. ఇక్కడ 3,000 కోట్లు కావాలి ప్రజలరా. 3,000 కోట్లు ఏ నుంచి తెస్తారో చూడాలి. ఇప్పటికీ దాని గురించి ఊసు లేదు. అసలు వాడు ఎవరైతే పింఛన్ ఇస్తాడో వాడు ఎంత 16 రూపాయలు నొక్కేస్తుండు. కాదని చెప్పండి, కాదని చెప్పమనండి. 2016 ఇచ్చేటోడు 16 ఇస్తుండే అడగండి. 16 రూపాయలలో 16 నొక్కేస్తుండు వాడు. తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి వాళ్ళకే ఒత్తాసు పలకడం తప్ప ఇంకేం కనిపిస్తలేదు తెలంగాణ రాష్ట్రంలో. ఎంతసేపు ఉన్నా నా వాళ్ళు ఎవర్రా, అగో అరే సోమి కర్రా, అరే లింగడు కర్రా, ఇగో నువ్వు కార్పొరేషన్ చైర్మన్, అరే నువ్వరగా బ్యాంక్ చైర్మన్ తీసుకో, నువ్వేమో గురుకులం చైర్మన్ తీసుకో, ట్రాన్స్పోర్ట్ చైర్మన్ తీసుకో. ఇది ఇట్లయితుంది తెలంగాణ రాష్ట్రంలో. ఇదే తెలంగాణ రాష్ట్రంలో నడుస్తుంది, ఇదే మరొకటి కాదు. బీజేపీ అకౌంట్లోకి రూపాయలు 6,986.5 కోట్లు. పబ్లిక్లోకి ఎలక్టోరల్ బాండ్స్పై మరిన్ని వివరాలు. అత్యధికంగా బీజేపీకి వచ్చిన నగదు. గత ఎన్నికల బీజేపీ భారీ విరాళాలు. ప్రాంతీయ పార్టీలకు భారీగా అందిన బాండ్లు. టీఎంసీకి 1,397 కోట్లు, కాంగ్రెస్కు 1,334 కోట్లు, బీఆర్ఎస్కు 1,322 కోట్లు. ఇక్కడ ఎలక్ట్రల్ బాండ్లకు సంబంధించి విరాళాలకు సంబంధించినటువంటి ఒక వార్తను తీసుకొని వచ్చారు. ఇక్కడ ఇది కాంగ్రెస్లోకి రంజిత్ రెడ్డి దానం, రంజిత్ రెడ్డి దానం ఇద్దరు ఉన్నారు కదా.